ఒకప్పుడు ఎల్డోరియా అనే పాత నగరం ఉండేది. అక్కడ రాతి నేలలు పాత కథలు చెప్పేవి. ప్రతి పున్నమి రోజున చంద్రుడు ఆకాశంలో బాగా పైకి వచ్చినప్పుడు నీడలు బ్రతికి నృత్యం చేసేవి. దానినే నీడల నృత్యం అనేవారు. అందరూ ఊరి మధ్యలో గుమగుడి నీడలు ఎలా కదులుతున్నాయో చూసేవారు. వాటి కదలికలు ఎంతో అందంగా ఉండేవి. అలా చూసేవాళ్లలో ఎల్లా అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమెకు చాలా ఆసక్తి, ఆశ్చర్యం ఉండేవి. అందరిలా కాకుండా ఆ నీడల్లో ఆమెకు కథలు కనిపించేవి. ఒకరోజు ఎల్లాకు ఏదో తెలియని కోరిక కలిగింది. ఆమె ఆ నీడల్లోకి అడుగుపెట్టింది. ఆశ్చర్యం! నీడలు ఆమెను దగ్గరకు తీసుకున్నాయి, తమతో కలిసి నృత్యం చేయమని ఆహ్వానించాయి. ఆమెకు ఒక కొత్త శక్తి వచ్చినట్టు అనిపించింది. చాలా పాతకాలంతో ఏదో సంబంధం ఉన్నట్టు అనిపించింది. ఆమె నీడలతో కలిసి తిరుగుతుంటే పాత ఎల్డోరియా నగరం కళ్ల ముందు కనిపించింది. పెద్ద బజార్లు, అందమైన భవనాలు, రంగురంగుల పండుగలు. ప్రతి నీడ ఒక కథ చెప్పింది. ఆ కథలు ఎల్లాకు అర్థమయ్యాయి. ఆ కథలను కాపాడే బాధ్యత తనదే అని ఆమెకు తెలిసింది. చంద్రుడు చిన్నగా అవుతూ తెల్లవారుతుండగా నీడలు మాయమయ్యాయి. కాని ఎల్లా మాత్రం మారిపోయింది. ఇక ఆమె కేవలం చూసే అమ్మాయి కాదు, ఆ ఎల్డోరియా నీడల నృత్యానికి కాపలాదారు అయింది.